ఏమనగ చెట్లు తుమ్మ చెట్లు జిలేడి చెట్లున్నాయి, అవసరానికి రసయ్యంత ఆకు దొరకదురోయ్. నా సొంబు దెబ్బేసినోడు ముడ్డి మంది శంకరావాలరాయ్. చెరువు గట్టికెళ్ళి పని కానిద్దామంటే గుంటలున్నారాయ్. నన్ను చూసి నవ్విపోయే వాళ్ళే గాని చెంబు నీళ్ళిచ్చేటోళ్ళే లేరే. ఇంటి కాడలిల్లి వచ్చేస్తా ఉంది దురదగంటాకే దిక్కే. C C C.
ఏ Gora సూపర్ అబ్బా, what a song.
Thank you sir. అంత నచ్చిందా సార్?
అవును, నీ సాంగ్ వింటే మోషన్ రానోడికి కూడా మోషన్ అయిపోయేలా ఉంది.
అలా ఎలా చెప్పగలరా సార్?
అంటే నాకు 2 డేస్ నుంచి బాత్రూమ్ రావట్లేదబ్బా, కానీ ఇప్పుడు ఈ సాంగ్ వినగానే వెంటనే వచ్చేస్తుంది. I need to go sit and shit అబ్బా, బాయ్.
మళ్ళీ అయినా ఈడు పాట బాగుందని పొగిడాడో లేదా పాట వింటుంటే బాత్రూమ్ వచ్చేస్తుందని తిట్టాడో అర్థం కావట్లేదు. ఏదైతేనే ఆడియన్స్ మీరు హ్యాపీయే కదా. నా సాంగ్ కనుక మీకు నచ్చినట్టయితే కింద కమెంట్స్ లో బాగుందని పెట్టండి. దీన్ని కాలర్ ట్యూన్ గా పెట్టుకోవాలనుకుంటే సంతోష్ మారెడ్డిని అడగండి.
Gora Gora, ఈ కోడ్ పని చేయట్లేదురా.
అయితే కోసుకొని తినే.
ఎహే, తినే కోడ్ కాదురా, ఈ కంప్యూటర్ కోడ్ పని చేయట్లేదు.
జీతం తీసుకొని బొక్క నేనే పని చేయను. నేను రాసిన కోటేం పని చేస్తుంది? ఎక్కువ ఆలోచించకరా ముక్కు. సాఫ్ట్వేర్ ఆఫీసులో పని చేయక్కర్లేదు, జస్ట్ పని చేస్తున్నట్టు యాక్ట్ చేస్తే చాలు. నువ్వు ఇంటర్ గడివి కదా, నీకు ఇవన్నీ అర్థం కావాలి. పదా ఓ కాఫీ తాగొద్దాం. అవునరా, నువ్వు అక్కడవే కనిపిస్తున్నావు, ఆ ఎదవెక్కడా?
వాడు ప్రస్తుతం స్లో లివింగ్ లో ఉన్నాడు Gora.
స్లో లివింగా అంటే పల్లెటూరు వెళ్ళి వీడియోలు చేస్తున్నాడా?
లేదు, నేను చెప్పింది నీకు సరిగ్గా అర్థం కాలేదు.
అయితే అర్థమయ్యేలా చెప్పు. ఇదిగో ఆడే ఫోన్ చేస్తున్నాడు. హలో, ఏంట్రా స్లో లివింగ్ లో ఉన్నావంట?
ఒరే Gora, స్లో లివింగ్ లో లేనురా, స్లో లివింగ్ తోనే ఉన్నాను. జాయి తాత వచ్చాడురా.
జాయి తాత. వామ్మో, ఆడిప్పుడు ఎందుకు వచ్చాడు?
సికింద్రాబాద్ సిటీ టూర్ అంట.
సికింద్రాబాద్ లో ఏముందిరా, రైల్వే స్టేషన్ తప్ప.
ఏహే, హైదరాబాద్ అంతా తిరిగి చూస్తాడట.
వాట్, జాయి తాత హైదరాబాద్ సిటీ టూర్ ఎన్ని ఇయర్స్ ట్రిప్ రా ఇది? ఓ 2, 3, 4, 5 సంవత్సరాల్లో కంప్లీట్ అయిపోద్దా?
అది మన మీద డిపెండ్ అయ్యి ఉంది, ఎందుకంటే చూపించాల్సింది మనమే.
What, no, నా వల్ల కాదు. నేనేమన్నా ఇప్పుడు ఖాళీగా రోడ్డు మీద తిరుగుతున్న హార్డ్వేర్ గాడిని అనుకున్నావా? సాఫ్ట్వేర్ గోరాబాబు ఇక్కడ.
యాక్టింగ్లు చేయకు, రేపు వీకెండే కదా, రా.
అరే వీకెండ్ అంటే ఏమనుకుంటున్నా? మా సాఫ్ట్వేర్ గైస్కి బోల్డ్ ప్లాన్స్ ఉంటాయి తెలుసా. మేము వీక్ అంతా కష్టపడి వర్క్ చేసేది ఈ వీకెండ్ కోసమే.
కానీ ఏం బేకో, ఖాళీగా ఇంట్లో తొంగుంటావు అంతే కదా.
ఎప్పుడూ అంతే అనుకో, కానీ అప్పుడప్పుడు మాత్రం ప్లాన్స్ వేసుకుంటాం.
అందుకేగా నేను వేసాను సిటీ టూర్ విత్ జాయ్ తాత. రేపు మార్నింగే రెడీ అయిపో జాయిగా.
ఒరే ముక్కు, ఈ టూర్ అయ్యేలోపు నేను ముసలోడిని అయిపోతానేమరా.
నువ్వు ముసలోడు అవడం పక్కన పెట్టు, ఆ ముసలోడు పైకి పోకుండా ఉంటే చాలు.
నిజమేరా బాబు.
The next day.
తాతోయ్.